శివన్నారాయణకి గుండెపగిలే నిజం చెప్పిన దాసు ఆనందంలో దీప కార్తీక్ శౌర్య కాంచన సుమిత్ర షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు శివన్నారాయణకి గుండె పగిలి నిజం దాసు ఏం చెప్పాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దాసు ఎలాగా తెలుసుకున్నాడు కాబట్టి నేరుగా సుమిత్ర వదిన దశరథ అన్నయ్యలకే చెప్పాలని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రావడంతో దాసును గుమ్మంలో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది పారిజాతం. అమ్మా అని చెప్పనగానే ఏంటి దాసు నువ్వు ఇక్కడికి వచ్చావు అనగానే, ఏ నాకు ఫోన్ చేస్తే నేను వచ్చేదాన్ని కదా అనగానే, నేను నీతో మాట్లాడడానికి రాలేదమ్మా అని చెప్పనేసరికి, మరి ఎవరి కోసం వచ్చావు ఈ ఇంటికి అనగానే, వదిన అన్నయ్యల కోసం వచ్చాను అనేసరికి, వాళ్ళంటూ ఎవరూ లేరు అని చెప్పనగానే, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, గుడికి వెళ్ళారా అని చెప్పనేసరికి, పర్సనల్ పని మీద ఊరు వెళ్ళారు, 2 రోజుల వరకు రారు అని చెప్పనేసరికి, అయితే 2 రోజుల తర్వాతే వచ్చి కలుస్తాననగానే, నీకు ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, మీ అమ్మతో మాత్రం తప్ప, అంతే తప్ప పదే పదే నువ్వెక్కడికి రావద్దు, డబ్బులు ఏమైనా కావాలితే గేటు బయట నుంచి చేయి చాచితే చాలు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు పడేస్తాను అంటూ శివన్నారాయణ మాట్లాడేసరికి, డబ్బు ఏమీ వద్దయ్యా, అన్నయ్య వదినలతోటే మాట్లాడాలి అని చెప్పి సరేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దాసు. అయితే ఎందుకు వచ్చాడు ఇక్కడికి దాసు, ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి అని చెప్పి వెనకాలే వెళ్తుంది జ్యోత్స్న. వెళ్ళేసరికి ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పాను కానీ, నీ కోసం రాలేదు అని చెప్పాను కదా అని చెప్పనేసరికి, నా కోసం రాకపోయావు, సరే మా గ్రానీ కోసమైనా వచ్చావా అంటే మా గ్రానీ కోసం కూడా రాలేదని చెప్తున్నావు, మా మమ్మీ డాడీలతో నీకేంటి పని అనగానే, వాళ్ళు నీ మమ్మీ డాడీల కంటే ముందు నాకు అన్నయ్య వదిన, వాళ్ళతో మాట్లాడే పనుంది అని చెప్పనేసరికి, మరి నువ్వు అనసూయని అడిగి ఏం తెలుసుకున్నావు అంటూ అడుగుతుంది. నేను ఏం తెలుసుకుంటే నీకెందుకు, అయినా నీకు ఏమీ కానివాణ్ణి కదా, నా గురించి నీకు చెప్పవలసిన అవసరం ఏముంది, నీకేం చెప్పవలసిన పని లేదు, నేను ఎందుకో పని మీద వచ్చాను, వాళ్ళు లేరు కదా, వాళ్ళు ఉన్నప్పుడే కలిసి వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి దాసు వెళ్ళిపోతాడు. ఇంకా జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు వచ్చాడు, ఏ పని మీద వచ్చాడు అని ఆలోచిస్తూ ఉండగా ఈలోపు పారిజాతం అయితే గుమ్మం దగ్గరికి వస్తుంది. ఏమైంది, ఎందుకు అడుగుతున్నావు వాడిని, వాడి గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, వాడి పేరెత్తితేనే నీకు ఇష్టం ఉండదు కదా, మరి అలాంటిది వాడితో వెళ్ళి మాట్లాడుతున్నావేంటి అనగానే, లేదు గ్రాని, నీ కొడుకు దాసుకి ఏదో తెలిసింది, దానికోసమని ఇంటికి వచ్చాడు, ఏం తెలిసిందా ఏంటా అర్థం కావట్లేదు, అసలు అనసూయతో ఏం పని, అనసూయ తమ్ముడు దీప తండ్రితో ఏం పని? అసలు వాళ్ళిద్దరికీ ఏం పరిచయం ఉంది? ఎందుకోసం అడిగాడు? నేను చెప్పడంతోటే వెళ్ళు అనసూయను నిలదీసినట్టున్నాడు. చాలాసేపు మాట్లాడుకున్నారు. ఏంటో అర్థం కావట్లేదనగానే, ఏంటే నువ్వు చెప్తుంటే నాకు భయంగా ఉంది, ఏదైనా విషయం తెలిసిందా ఏంటి దాసికి అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు గ్రాని అని వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కాస్త శివన్నారాయణ వింటాడు. ఎందుకు దాసి ఇక్కడికి వచ్చాడు? సుమిత్ర దశరథులతోటే ఏం మాట్లాడదామనుకున్నాడు? వీళ్ళెందుకు ఇంత కంగారు పడుతున్నారు అంటే వీళ్ళకి సంబంధించిందేదో దాసు దగ్గర ఉంది, అది చెప్పడం కోసమే ఇంటికి వచ్చాడా? వీళ్ళెందుకు టెన్షన్ పడుతున్నారు? దాసునే నిలదీసి అడుగుతాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న పారిజాతం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత శివన్నారాయణ కాస్త బయటికి వెళ్ళి దాసుకి ఫోన్ చేస్తాడు. దాసు ఫోన్ నెంబరు పారిజాతం ఫోను హాల్లోనే టేబుల్ మీదే వదిలేయడంతో అందులో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ తీసుకుని బయటకు వచ్చి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పండి అయ్యా అనగానే, నా నెంబర్ నీ దగ్గర ఉందా అనగానే ఉంది సార్ అని చెప్పనేసరికి, సరే నేను నీతో మాట్లాడాలి, ఎక్కడున్నావు అనగానే నేను ఇంటికి వెళ్తున్నాను సార్ అని చెప్పనేసరికి, పక్కనే ఉన్న శివాలయం దగ్గర ఉండు, నేను వస్తున్నానని చెప్పి వెంటనే శివన్నారాయణ కాస్త శివాలయం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఎందుకు సార్ నన్ను ఆగమన్నారు, పెద్దయ్య నన్ను ఎందుకు ఆగమన్నారు, నా మీద ఏమైనా అనుమానం వచ్చిందా అని అనుకుంటూనే నిలబడతాడు. నిలబడేసరికి నువ్వు ఎందుకు ఇంటికి వచ్చావు, సుమిత్ర దశరథులతో ఏం మాట్లాడదామనుకున్నావు, నువ్వు ఇంటికి రావడంతో పారిజాతం జ్యోత్స్న ఎందుకు టెన్షన్ పడుతున్నారు, వాళ్ళకి సంబంధించిన నిజం నీ దగ్గర ఏముంది, మీరు ఏదో నిజం దాస్తున్నారని నాకు అనిపిస్తుంది, నిజం చెప్తావా చెప్పవా అనగానే నాకు దగ్గర ఏమీ లేదయ్యా, నాకు వాళ్ళ గురించి ఏమీ తెలీదు అనగానే, నువ్వు భగవంతుడి సన్నిధిలో ఉన్నావన్న విషయం మర్చిపోవద్దు, నీకు సుమిత్ర దశరథ అంటే ఇష్టమే కదా అనగానే, ఇష్టమే, వాళ్ళని నేను దేవుళ్ళ కొలుస్తాను అనగానే, ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పకపోతే వాళ్ళిద్దరి మీద ఒట్టు అని చెప్పి శివన్నారాయణ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు దాసైతే. అంత పెద్ద మాట వద్దయ్యా అని చెప్పాను కానీ చెప్తున్నాను కదా, నువ్వు నాకు ఏ చిన్న అబద్ధం చెప్పినా కానీ ఖచ్చితంగా వాళ్ళిద్దరి మీద ఒట్టు వేసి అబద్ధం చెప్పినట్టే అని చెప్పనేసరికి, లేదయ్యా నిజమే చెప్తాను, మీకు ఈ రోజు కాకపోతే రేపైనా తెలియాలి, అసలు నేను ఈ రోజు ఇంటికి వచ్చిందే సుమిత్ర వదిన దశరథ అన్నయ్యలకి నిజం చెప్పడానికి, కానీ సమయానికి వాళ్ళు లేరు, నిజానికి నేను వచ్చింది మీ గురించే అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు వాళ్ళకి సంబంధించింది ఏ నిజం తెలుసుకున్నావు, ఏంటి సుమిత్ర దశరథులకు చెప్పాలనుకున్నావు అని చెప్పనగానే, మీ ఇంటి వారసురాలు గురించిన రహస్యం చెప్పడానికి అని చెప్పనేసరికి, జ్యోత్స్న గురించి అనగానే కాదు వారసురాలు గురించి అనగానే, జ్యోత్స్న నా ఇంటి వారసురాలే కదా అని చెప్పాను కానీ కాదయ్యా, మీ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు, నాకు మీ ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఏం మాట్లాడుతున్నావురా దాసు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నానయ్యా, మీరు చెప్పారు కదా సుమిత్ర వదిన దశరథన్నయ్యల మీద ఒట్టు వేసి అబద్ధం చెప్పొద్దు అని, అలా అని అబద్ధం ఎలా చెప్తాననుకున్నారు? వాళ్ళు నాకు దైవంతో సమానం, అలాంటి వాళ్ళ మీద ఒట్టు వేసి నేను అబద్ధం చెప్తానా? ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడను, నేను నిజమే చెప్తున్నాను. మీ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, అసలు మీకు సంబంధమే లేదు, జ్యోత్స్న నా కన్న కూతురు అనగానే మరి మా ఇంట్లోకి ఎలా వచ్చింది నీ కన్న కూతురు, నువ్వే మార్చేసావా అనగానే అలాంటి పాడుబుద్ధి నాకు లేదయ్యా, మీ ఇంట్లో ఉన్న ఆ మనిషే మార్చేసింది అని చెప్పనేసరికి ఎవరు అని చెప్పనగానే మా అమ్మ పారిజాతం, మీరు నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేశారన్న పగతోనే మీ మీద కక్ష తీర్చుకోవడం కోసమే మీ ఇంటి వారసురాల్ని రోడ్డు పాలు చేసి ఆ ఇంటికి నా ఇంటి వారసురాల్ని తీసుకొచ్చి పెట్టింది, మీ మనవరాలుగా మీ ఒడికి చేర్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ అంటే జ్యోత్స్న నీ కూతురైతే నాకు మనవరాలుగా ఇన్ని రోజులు నేను నెత్తినెట్టి చూసుకున్నానా, ఇన్ని రోజులు నా ఇంటి వారసురాలుగా అనుకున్నానా, ఇదంతా పారిజాతమే చేసిందా, దానికి సాక్ష్యం ఏంటి అనగానే నేనేనయ్యా, మీ ముందు నిలబడ్డ నిలువెత్తు సాక్ష్యమే నేను, జ్యోత్స్న నా కూతురని మీ మనవరాలు కాదని నిలువెత్తు సాక్ష్యం నేను అనగానే మరి నా మనవరాలు ఏమైంది, నా మనవరాల్ని పారిజాతం చంపేసిందా అని చెప్పాను కానీ చంపాలనే ప్రయత్నించిందయ్యా, కానీ మీ మనవరాలు మీ వద్దకు చేరాలని రాసి పెట్టుంది కాబట్టి చిన్నతనంలోనే మిస్ అయిన మీ మనవరాలు నాకు నిన్ననే తెలిసింది ఈ ఇంటి వారసురాలు ఎవరా అన్న విషయం. ఇంటి వారసురాలు ఎవరన్న విషయం తెలుసుకున్న తర్వాతే అన్నయ్య వదినకి చెప్పాలి అని వచ్చాను, కానీ వాళ్ళు లేరు అని చెప్పనేసరికి ఎవరు ఎవరు నా ఇంటి వారసురాలు, నా సొంత మనవరాలు ఎవరు, నా రక్తం పంచుకు పుట్టిన నా మనవరాలు ఎవరు, సుమిత్ర దశరథుల కూతురు ఎవరు అంటూ మాట్లాడేసరికి ఇన్ని రోజులు మీరు ఎవరని ఎంతో ప్రేమగా చూసుకుని ఇప్పుడు మీ మనవణ్ణి పెళ్లి చేసుకుందని దూరం పెట్టి అసహించుకుంటున్నారో ఆ దీపే మీ ఇంటి వారసురాలు, సుమిత్ర వదిన దశరథన్నయ్యల కన్న కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. దీప మా ఇంటి వారసురాలా, నా సొంత మనవరాలా అని చెప్పాను కానీ మీకు నమ్మబుద్ధి కావడం లేదు కదా, పని మనిషిగా ఉన్నది ఎంత కోట్ల ఆస్తికి అధికారిగా చేశారో అలాగే అన్ని కోట్ల ఆస్తికి వారసురాలుగా ఉన్నది ఒక సాదాసీదా జీవితం గడుపుతుంటే అలానే ఉంటుందయ్యా.
అక్కడ లేని హోదా ఇక్కడ ఎలా కనిపిస్తుంది? అందుకోసమనే చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి. మీ మంచితనం, మర్యాద, జాలి ఏవైనా జ్యోత్స్నలో ఉన్నాయా? కానీ దీపలో ఉన్నాయి. ఎందుకంటే దీపంలో ప్రవహించేది మీ రక్తం కాబట్టి. మీ రక్తం కాబట్టే ఎదుట వ్యక్తులకి ఏదైనా జరిగితే తను తల్లడిల్లిపోతుంది. ఎదుట వ్యక్తులు తనని తప్పుగా అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏదో రకంగా నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంది. అదయ్యా మీ మనవరాలు అని చెప్పనేసరికి ఈ విషయం జ్యోత్స్నకు తెలుసా అని చెప్పనగానే తెలుసు. దీప ఇంటి వారసురాలన్న విషయం తెలియదు, కానీ జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని, నాకన్నా కూతురన్న విషయం జ్యోత్స్నకు తెలుసు. తెలిసినా కానీ మరి కార్తీక్ వెంట పడుతుంది అనగానే వ్యామోహమయ్యా, డబ్బు మీద వ్యామోహం. మీరు ఆ ఇంటికి ఆస్తి పంచితే ఆ ఇంటి ఆస్తి పోతుందని, ఆ ఆస్తి ఈ ఆస్తి పోకూడదనే తల్లి నానమ్మ మనవరాళ్ళు ఇద్దరు కూడా ప్లాన్ చేసి ఆస్తిని మొత్తం కొట్టేయాలని చూస్తున్నారు. ఇక మీదట మీరు ఎలా వాళ్ళని అడ్డుకుంటారో, ఎలా కంట్రోల్ చేసుకుంటారో మీ ఇష్టం. నిజమైతే మీకు చెప్పాను, ఈసారి నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. సుమిత్ర అన్నయ్య దశరథ అన్నయ్యలకి సుమిత్ర వదిలికి మీరు చెప్పినా నన్ను చెప్పమన్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను అబద్ధం చెప్పలేనప్పుడు భయపడవలసిన అవసరం ఏముంది? మీకు ఇంకా అనుమానం తీరకపోతే DNA test ఏదో ఉంటుంది కదా, అది చేయించండి, అన్ని విషయాలు బయటపడతాయి కదా అని చెప్పనేసరికి దాసును ఒక్కసారిగా వెళ్ళబోతున్న దాసునైతే ఆపి గుండెలకి హత్తుకుంటాడు. ఎప్పుడు కూడా ముట్టుకోవడానికి కూడా ఇష్టపడని శివన్నారాయణ దాసును హత్తుకునేసరికి పెద్దయ్య అనగాని, నిన్ను చాలా విషయాల్లో ఎన్నో మాటలన్నాను, ఎంతగానో అవమానించాను, కానీ నువ్వు నా ఇంటి పరువు గురించి, నా ఇంటి వారసురాలు గురించి ఎంతలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి దాసుకైతే శివన్నారాయణ చెప్పేసరికి, దీప ఇంటి వారసురాలుగా ఇంట్లో అడుగుపెట్టే రోజు కోసం ఎదురు చూస్తానయ్యా. ఎలా మీ మనవరాల్ని మీ ఇంటికి చేర్చుకుంటారో అది మీ ఇష్టం, కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరినీ మాత్రం ఇంటి దరిదాపుల్లోకి మాత్రం రానివ్వద్దు. వాళ్ళు మాయలతో ఏదైనా చేస్తారు, కాపురాలు చెడగొట్టడానికైనా వెనకాడే రకాలు కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి సరేనని చాలా thanks అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దాసు. ఇంకా శివనారాయణ ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా ఈ విషయాన్ని ఛేదించాలి, ఏదో రకంగా అసలు విషయాన్ని బయట పెట్టాలి అని ఇంకా శివన్నారాయణ అయితే అనుకుంటూ ఉంటాడు. మరి ఇప్పుడు శివన్నారాయణ నేరుగా ఇంటికి వెళ్ళి నిజాన్ని బయట పెడతాడా, లేక సుమిత్ర దశరథులు వచ్చేంతవరకు ఎదురు చూస్తాడా? పసిబిడ్డగా ఉన్నదాన్నే చంపాలని ప్రయత్నించినప్పుడు ఇప్పుడు నన్ను చంపడానికి కూడా వెనకాడరని.